మూడు ఇన్పుట్స్ పంచుకుంటా అని చెప్పా కదా, మూడోది ఇది ముఖ్యమైనది. నిజానికి ఎక్కువ ఆసక్తి తెలుగు వాళ్ళు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సర్వే లేదా ఎగ్జిట్ పోల్, దాని గురించి వాళ్ళు ఇప్పటివరకు కూడా అభిప్రాయం వ్యక్తం చేయలేదు. అసలు సర్వే సంస్థలు ఎందుకు ఈ విధంగా సమయం తీసుకుంటున్నాయి, కనీస సంకేతాలు కూడా ఇవ్వట్లేదు అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పోటాపోటీ పరిస్థితి దీనికి కారణము. చాలా జాగ్రత్త పడుతున్నారు. అలాగే ఇరు శిబిరాలు కూడా ఒత్తిడి పెంచుతున్నారు, లేకపోతే ప్రలోభాలు పెడుతున్నారు. ఇలాంటి చాలా మాటలు ఉన్నాయి. అవి వీళ్ళకి కూడా వర్తిస్తాయి, ఎక్కువ ప్రభావం చూపే వాళ్ళ మీద ఎక్కువగా ఉంటాయి కదా. కానీ సమయం తీసుకున్నప్పటికీ బహుశా ఒకటో తారీఖు అంటే I think శుక్రవారం సాయంత్రం మీడియాలో బహుశా మనకు అన్ని సర్వేలు వచ్చేటట్టుగా ఉన్నాయి. కొంతమంది ఛానల్స్లో విడుదల చేయొచ్చు, కొంతమంది తామే విడుదల చేస్తుంటారు, కొంతమంది చర్చకు వస్తారు, రకరకాల పద్ధతులు. కానీ అందరూ ఎదురు చూసినటువంటి ఈ సర్వే లేదా ఈ ఎగ్జిట్ పోల్ అంచనా దాంట్లో కూడా చాలా ఉన్నాయి. కానీ అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళు గతంలో ఎలాంటిది చేశారో, బయలుదేరినప్పుడు ఏ విధమైన లెక్కతో ఉన్నారో అది పెద్దగా మారినట్టుగా లేదు. అవే సంకేతాలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆ సంకేతాలు పెద్దగా ఇంక ఈ రెండు మూడు రోజుల్లో మారుతాయన్న అభిప్రాయం కూడా వాళ్ళకి లేదు. అయినప్పటికీ కూడా దేశంలో రాష్ట్రంలో భిన్న రాజకీయ శక్తులు, రాజకీయ శిబిరాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ స్పందనలు లేకపోతే వాళ్ళ వాళ్ళ అనుకూలతలు, వ్యతిరేకతలు అన్నీ దృష్టిలో పెట్టుకుని వీళ్ళు ఆలోచన చేస్తున్నారు. కానీ ఆ అంతిమంగా వచ్చే ఫలితం లేదా వాళ్ళు ఇచ్చే నివేదిక దాదాపు ఆ దిశలోనే ఉంటుంది అని అర్థమవుతుంది. ఇది ఏమాత్రం ఊరికనే చెప్తుంది కాదు, దీనికి సంబంధించిన ఇన్పుట్స్తో చెప్తున్నటువంటి మాట ఇది. కాబట్టి దాని మీద ఏదన్నా మరీ ఎక్కువగా అదేదో ఇప్పుడు ఉన్నవన్నీ తలకిందులైపోతాయి అని ఎవరు భావించాల్సిన భావించడానికి పెద్ద అవకాశం లేనట్టు కనిపిస్తుంది. అలాంటి ఆశ కూడా ఒక శిబిరంలో ఉన్నట్టు ఏం కనిపించటం లేదు. అదెవరు ఇదెవరు మీరు ఊహించుకోవచ్చు, నేను ఇంతకంటే చెప్పను. అయితే ఇది కూడా మీరు ఎందుకు చెప్తున్నారు మీరు అంటే చెప్పడమే నా ధర్మం, వినకపోతే మీ కర్మం అని కృష్ణ పాండవీయంలో రామారావు గారు రా పాడినట్టుగా, రామారావు గారు అంటే కృష్ణుడు కమ్ ఘంటసాల పాడినట్టుగా జర్నలిస్టులు కామెంట్స్ చెప్పేటప్పుడు వాళ్ళ అభిప్రాయాలు లేకపోతే అంచనాలు, సమాచారాలు చాలా సున్నితంగా, చాలా ఉత్కంఠగా చూస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఒక డైరెక్షన్స్ కానీ సిగ్నల్స్ కానీ ఏమైనా తెలిస్తే పంచుకోవటం బాధ్యత కూడా. ఎందుకంటే కొంతగా ఆ క్లియర్గా చెప్పకపోవడంలో కూడా క్లారిటీ ఉంటుంది. ఇది కూడా అటువంటిదే. ఇది దీని మీద ఇప్పుడు కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టుకోండి. ఆ ఎగ్జిట్ పోల్ దాదాపు ఊహిస్తున్నట్టుగానే ఉంది ఉంది. ఊహిస్తున్నట్టు, ఆశిస్తున్నట్టు అంటే రెండు పదాలు ఉంటాయి. ఆశించటం వేరు, ఊహించటం వేరు, అంచనా కట్టడం వేరు కదా. ఇప్పుడు చాలామంది ఇలా ఉంటుందని భావిస్తున్నారు. నా నాతో ప చెప్పిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, సర్వే సంస్థలు. ఇంకోటి కూడా ఈరోజు కూడా నా దగ్గరికి ఒకటి వచ్చింది. ఇప్పటికే రెండు మూడు సర్వేలు, అంటే మరి జాతీయ సంస్థలు కాదు కానీ కొంచెం వినే పేర్లు, వాళ్ళ నివేదికలు, వాళ్ళ పరిశీలనలు ఇవన్నీ చాలామందిలో ఉన్నాయి. ఎవరికి తోచిన, ఎవరికి అనుకూలంగా ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అదే ఇక్కడ ఇబ్బంది. బహుశా నేను రెండింటిని కూడా ఎక్కువగా చెప్తూ ఉన్నాను ఇప్పటి వరకు. నేను ఇందాక కూడా ఒకటి అమిత్ షాది చెప్పాను, అది తర్వాత మీకు వస్తుంది. అమిత్ షా ఈ నివేదిక ఆయనకు అందిందన్నది ఈరోజు మా వర్మ చేసిన చర్చలో జేడి లక్ష్మణ్ కూడా దాన్ని ప్రస్తావించారు, సిబిఐ మాజీ జేడి. కాబట్టి అది ఇప్పుడు ఎక్కువగా చలామణిలో ఉంది. నాకు ఇంకో విషయం కూడా తెలుసు. ఒక మీడియా సంస్థ, నేను రెండు వేల తొమ్మిది కాదు రెండు వేల ఏడు ఎనిమిది నుంచి కూడా సంస్థ చేస్తున్న, బహుశా తెలుగు మీడియాలో సర్వేలను చాలా భారీగా ప్రచారంలోకి తెచ్చి చర్చలు పెట్టింది వాళ్ళే. ముందుగానే పెట్టేవాళ్ళు, అసలు ఎదురు చూసేవాళ్ళు అందరూ. వాళ్ళకు సంస్థతో అవగాహన కూడా ఉండేది. వాళ్ళు కూడా రెండు సర్వేలు చేయించారు, ఒకటి ఇంటర్నల్, ఇంకోటి లోకల్. ఈ రెండిట్లో భిన్నమైనవి వచ్చాయి. ఒక దాంట్లో ఇటు అనుకూలం, ఒక దాంట్లో అటు అనుకూలం. దాంతో వాళ్ళు దాన్ని కొంచెం హోల్డ్లో పెట్టారు. ఇప్పుడు నేను ఇందాక ప్రణయ్ రాయ్ డీకోడర్, ప్రణయ్ రాయ్ గురించి మనం ఎన్డీటీవీ ఫేమస్ కదా ఒకప్పుడు, లెజెండ్. ఆయన ఒక విధంగా అగ్రగామి, పయనీర్ ఈ రంగంలో. ప్రణయ్ రాయ్ కూడా మూడు రకాలవి చెప్పారు. ఒకటి తాము చేయించింది, ఒకటి నెల కింద చేయించింది, ఇంకోటి తమ జర్నలిస్టులు చేసిందని. జరుగుతుంటాయి. అది పోటీ తీవ్రంగా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఏదైనా ఈ కీలక సర్వే కాస్త జనాలు ఎదురు చూస్తున్న సర్వే కూడా అదే దిశలో ఉండొచ్చు అని అర్థమవుతుంది.